Praise the lord. దేవుని మహిమ కలుగుగాక. ప్రభుని యేసు నామములో మీ అందరికీ శుభమండి. అందరూ బాగున్నారా? ఆ, ఈరోజు ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యాన్ని చదివారా? దయచేసి అందరు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదైదో వచనం. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. యేసు ప్రభు మనకు ఒక బాధ్యతనిచ్చాడని. నిజంగానే యేసు ప్రభు నమ్మిన వారందరికీ ఆయన మన చేతుల్లో ఒక బాధ్యతనిచ్చాడు. ఆ బాధ్యత ఏంటంటే, ఒకప్పుడు మనం కూడా నిజమైన దేవుని తెలుసుకోకుండా మన పాపంలోనే బ్రతుకుతున్నప్పుడు మనకి ఒకరు సువార్త ప్రకటించిన తర్వాతనే మనం యేసయ్య నమ్ముకున్నాం, మన పాపం నుంచి ఆయన రక్తంలో కడగబడి విడుదల పొందాం. రక్షించబడిన నీవు నేను మనం ఏం చేయాలండి? మనకు దేవుడిచ్చిన బాధ్యత అంటే మీరు సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ప్రియులారా, మనము ఈరోజు ఎంతోమంది యేసు ప్రభు గురించి తెలియని వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది సువార్త ఎరగని ప్రజలు ఉన్నారు. కనుక నీవు నాకు ప్రభా ఇల్లు కట్టాలి, ఇదిగో పెళ్లి కావాలి, ఉద్యోగం రావాలి, అప్పులు తీరాలి, దీని వైపే ఉంటే యేసు ప్రభు పని ఎవరు చేస్తారండి? కనుక ఈ వాగ్దానం వింటున్న ప్రియ దేవుని బిడలారా, యవనస్తులారా, మీరు మీ జీవితంలో ప్రతిరోజు ఒకరికైనా దేవుని సువార్తను ప్రకటించాలని ఒక తీర్మానం చేసుకోండి. అలాగనే మీ స్నేహితులకి, బంధువులకి, రక్త సంబంధులకి, ఆ, ఆ, ఎవరు తెలుసో వారికి యేసయ్య ప్రేమను తెలియచండి. ఆయన యొక్క జననం గురించి, ఆయన మరణం గురించి, ఆయన పునరుత్థానం గురించి తెలియచండి. మీ ద్వారా ఒక వ్యక్తి రక్షణలోకి వస్తే పరలోకములో తండ్రి అయిన దేవుడు సంతోషపడతారు. రేపు నువ్వు పరలోకానికి వెళ్ళినప్పుడు నీ ద్వారా ఎంతమంది రక్షణలోకి వస్తారనే దేవుడు లెక్కడిగినప్పుడు నువ్వు తలదించుకోకూడదు. కనుక ఒక టార్గెట్తో ఉండండి. ప్రతిరోజు సువార్త చెప్పి అనేక మందిని దేవుని సన్నిధికి నడిపించండి. అట్టి కృప దేవుడిచ్చిలాగన ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప దయచేయండి అయ్యా. ఈ కన్ అంత్య దినాల్లో, కడవరి దినాల్లో, నీ రాకడ సమీపిస్తున్న దినాల్లో నీ సువార్త అందరూ ప్రకటించే కృప దయచేయండి. ఇంకా సువార్త అందని అయా దేశాలు, రాష్ట్రాలు, పట్టణాలు, పల్లెలు ఉన్నాయి, అక్కడ సువార్త అందించమని. అలాగనే ప్రభా, ఉదయకాలన కడుపు నొప్పితో, నన్ను తలనొప్పితో, కళ్ళు నొప్పితో, అయా ఎవరైతే మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్నారో ఇప్పుడే వారికి యేసు నామములో స్వస్థత కలుగును గాక నా ప్రభా. దేవా, ఎంతమంది అయితే నా ప్రభా ఉదయకాలన సన్నిధిలో వారికి ఉన్న బాధను బట్టి, కష్టాన్ని బట్టి మొరపెట్టారు, వారికి విడుదల దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డ మీద కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.